తిరుప్పావై chathmury ఈ రెండు పాశురములు ఇవాళ చదవాలి. చిత్తం చిరుకాలే వందున్నై చేవిత్తు ఉన్ పొత్తమరైయడియే పొత్తుం పొరుள் கேளாய் பெத்தம் மேயி துன்னும் குலத்தில் பிறந்து நீ குத்தேவலெங்கள்ளை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வனன்றுக்கால் கோவிந்த எத்தை கூமேலேலு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே யாவோ உனக்கே நாமாட்டு చేయిவோం మత్తైనంగ మంగల్ మాత్తేలో రెంబావాయ్. రెండో chathmury 30వ పాశురం. వంగ కడల్ కడయింద మాధవన్నై కేశవన్నై తింగల్ తిరుముగత్తు శైలయ్యర్ శైనిరంజి అంగప్పరై కొండు వాత్తయ్యని పుదువై పైంగమల తండీరియల్ పట్టార్ పిరాణు కోదైచొన్న శెంగత్తమిలు మాలై ముప్పాదుం తప్పామే ఇంగి పరిశురై పారీరిరండు మాల్వలైత్తోల్ ఎంగుం తిరువరుల్ పెత్తుం ఇంబురువా రెంబావాయ్. హారతి ఇవ్వాలి. శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. హారతి రెండు ప్రసాదం ఆరగింపు. ప్రసాదం ఆరగింపు. ప్రసాదం ఆరగింపు. ప్రసాదం ఆరగింపు. చూసిన టైంకు నోటికి వచ్చినవి కూడా వస్తాయి. పాయసాన్నం గూడాన్నం చ ముగ్ధాన్నం శుద్ధమోదనం దధి క్షీరాజ్య సంయుక్తాం నానాశాకఫలాన్వితం అపూపాను వివిధాను స్వాధూను శాలిపిష్టోపాదితాను గూడాసమిశ్రాను సజీరికా మరీచికాను అన్నం చతుర్విధం జ్ఞేయం క్షీరాన్నం ఘృతశర్కరం పంచదా షడ్రసోపేతం గృహాన మధుసూదన. పాయసాన్నం గూడాన్నం చ ముగ్ధాన్నం శుద్ధమోదనం దధిక్షీరాజ్య సంయుక్తాం నానాశాకఫలాన్వితం అపూపాను వివిధాను సాధూన్ శాలిపిష్టోపాదితాన్ గూడాసమిశ్రాన్ సజీరికా మరీచికాన్ అన్నం చతుర్విధం జ్ఞేయం క్షీరాన్నం ఘృత శర్కరం సమర్పయామి. మంగళాశాసనం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉల్లాస పల్లవీత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగ ఆర్మ్యామ్యుల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాం శ్రియామః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైः సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. సమస్తపరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటీం సూప్తముద్బోధ్య కృష్ణం పారార్త్యాం స్వాం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం సోచ్ఛిష్టయాం సృజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ళు తిరువడిగలే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.